నమస్తే, welcome to editor news. Bypass పదవులు వద్దు, మంత్రి పదవే కావాలంటున్న ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు. మంత్రి కాకుంటే పిఎస్ఆర్ క్యాడర్లో నిరాశ తప్పదు. మంచిర్యాల జిల్లా నుంచి పోటీ పడుతున్న ముగ్గురు ఎమ్మెల్యేలు తలపట్టుకున్న అధిష్టానం. తెలంగాణ రాష్ట్రంలో మంత్రివర్గ విస్తరణపై కాంగ్రెస్ పార్టీ శాసనసభల్లో ఆశలు చిగురిస్తున్నాయి. సీఎం రేవంత్ రెడ్డితోనే మంత్రిగా ప్రమాణం చేస్తామనుకున్న వారి ఆశలు అడియాశలయ్యాయి. మంత్రివర్గ విస్తరణపై అధిష్టానం పెద్దలు చర్చలు జరిగినట్టుగా పెద్ద ఎత్తున ప్రచారం మీడియాలో జరుగుతుంది. ఈ నేపథ్యంలో మంచిర్యాల జిల్లాలోని ముగ్గురు ఎమ్మెల్యేలు కూడా ఆశలు పెట్టుకున్నారు. మంచిర్యాల జిల్లాలో బెల్లంపల్లి నుంచి గడ్డం వినోద్, చెన్నూరు నుంచి డాక్టర్ గడ్డం వివేక్ వెంకటస్వామి, మంచిర్యాల నుంచి కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అయితే ముగ్గురికి కాంగ్రెస్ పార్టీ ఢిల్లీ పెద్దల వద్ద బోలెడన్ని ఆశీస్సులు పుష్కలంగా ఉన్నాయి. ఎవరికి వారే మంత్రి పదవి కోసం ఎత్తుకు పై ఎత్తులు వేస్తున్నారు. పట్టిన పట్టు విడవకుండా రాష్ట్రం నుంచి మొదలుకొని ఢిల్లీ వరకు ప్రదక్షిణలు చేస్తూనే ఉన్నారు. ఢిల్లీ వెళ్లి చెవులు కొరికి రావడానికి కూడా వెనుకాడడం లేదు ఈ ముగ్గురు ఎమ్మెల్యేలు. ముగ్గురి ఆశలను గమనించిన కాంగ్రెస్ అధిష్టానంకు తల పట్టుకోవలసిన పరిస్థితి ఏర్పడింది. బెల్లంపల్లి ఎమ్మెల్యే గడ్డం వినోద్ గతంలో కార్మిక శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. రాబోయే ఎన్నికల్లో నా కుటుంబ సభ్యుల్లో ఒకరు పోటీ చేస్తారు కాబట్టి చివరి అవకాశం ఇవ్వాలని వినోద్ విన్నవించుకుంటున్నారు. వినడానికి కాంగ్రెస్ పెద్దలకు బాగానే ఉంది, కానీ మిగతా ఇద్దరిని ఎలా ఒప్పించాలనేది సమస్య ఉంది. ఇదిలా ఉండగా చెన్నూరు నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న డాక్టర్ వివేక్ వెంకటస్వామి కూడా మంత్రి పదవి కోసం గట్టిగానే ప్రయత్నిస్తున్నారు. కాషాయం వదిలి కాంగ్రెస్ కండువా కప్పుకున్నప్పుడే కొడుకు వంశీకి ఎంపీ టికెట్, తనకు మంత్రి పదవి హామీ పొందారని పార్టీ వర్గాల సమాచారం. ఇప్పుడు వివేక్ వెంకటస్వామి అదే హామీని పెద్దల ముందర పెట్టారు. ఖచ్చితంగా మంత్రి పదవి ఇవ్వాల్సిందే అంటూ తనదైన శైలిలో ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక మంచిర్యాల నుంచి కాంగ్రెస్ విజయ పతాకాన్ని ఎగరవేసిన కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు వారు కూడా మంత్రి పదవిపై భారీ ఆశలు పెట్టుకున్నారు. ప్రేమ్ సాగర్ రావు కే మంత్రి పదవి పక్కా అంటూ ఆయన అనుచరులు ఎప్పటి నుంచో పాట పాడుతున్నారు. అధిష్టానం వద్ద ప్రేమ్ సాగర్ రావు తన వాదనను బలంగానే వినిపిస్తున్నారు. గడిచిన 10 ఏళ్ల నుంచి పార్టీనే పట్టుకొని ఉన్నాం, నాతో పాటు క్యాడర్ కూడా కష్టాలను తట్టుకొని జెండా మోసింది. పార్టీలో అడుగుపెట్టిన నాటి నుంచి నేను ఎప్పుడు కూడా పార్టీ మారలేదు, పార్టీని ఆదుకున్నాను, పార్టీ నన్ను నమ్మింది, నన్ను ఆదుకున్న పార్టీని, నన్ను నమ్మిన పార్టీని నేను ఎప్పుడు మోసం చేయలేదు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా పరిషత్ చైర్మన్ స్థానం తెలుగుదేశం పార్టీకి కంచుకోట, అటువంటి కంచుకోటపై కాంగ్రెస్ జెండా ఎగురవేశాను. అటువంటి పరిస్థితుల్లో కూడా పార్టీని ఆదుకోవడానికి ఇప్పుడున్న నాయకులు ఎవరు ముందుకు రాలేదు.
ఎల్లవేళలా పార్టీకి అందుబాటులో ఉంటూ, కార్యకర్తల కళ్ళెదుటే ఉంటూ పార్టీని కంటికి రెప్పలా కాపాడుకునేందుకు మంత్రి పదవి ఇవ్వాల్సిందే అంటూ ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు కాంగ్రెస్ పెద్దల ముందు వాదన వినిపిస్తున్నాడు. పార్టీని వదిలిపెట్టకుండా ఉంటూ పనిచేసినందుకు ఇస్తే మంత్రి పదవి ఇవ్వండి, లేదంటే ఎలాంటి బైపాస్ పదవులు తనకు వద్దంటూ మొహమాటం లేకుండా ప్రేమ్ సాగర్ రావు ఢిల్లీ పెద్దల వద్ద ముక్కుసూటిగా చెప్పేశారని మంచిర్యాల నియోజకవర్గంలో గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇంత కష్టపడినందుకు ప్రేమ్ సాగర్ రావుకు మంత్రి పదవి ఇవ్వలేదంటే పార్టీలో కష్టపడిన వారికి పదవులు ఉండవని, కాసులు కుమ్మరించిన వారికే పదవులు దక్కుతాయనే అభిప్రాయాలు కూడా కాంగ్రెస్ పార్టీలో అప్పుడే వ్యక్తం కావడం విశేషం.